ప్రధాని Modi, AP CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan పిలుపు మేరకు బాపట్లలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై, కార్యాలయాలపై, వాహనాలపై జెండా ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ పిలుపునిచ్చారు.
తరంగా అంటూ మన మువ్వెన్నెల జెండాని బాపట్ల నగర వీధుల్లో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఎంతోమంది స్టూడెంట్స్ అందరం కలిసి, పార్టీ కార్యకర్తలు, bjp janasena కార్యకర్తలు అందరూ కలిసి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి మరీ ముఖ్యంగా కమిషనర్ గారు దీనికోసం ముందు నుంచే స్టూడెంట్స్ అందరం రెడీ చేసి స్కూలు యాజమాన్యంతో మాట్లాడి 50 అడుగుల జెండాని ముందే సిద్ధం చేసి అది పుర ప్రముఖులందరూ ప్రజలందరూ చూడాలి, మన ఐకమత్యం, సమగ్రత, సార్వభౌమత్యాన్ని మనం కాపాడుకునే విధంగా ముందుకెళ్ళాలి అని అంటూ ఈ 77వ స్వాతంత్ర దినోత్సవ, రాబోయే స్వాతంత్ర దినోత్సవం, ఎందుకంటే రేపు లేదు ఎల్లుండి ఆగస్టు 15 ఆ రోజు స్వతంత్రం జరుపుకుంటాం. ముందస్తుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే దేశ ప్రగతిలో మనందరం కష్టపడి పనిచేసి భారతదేశాన్ని ప్రపంచ పటంలోనే నెంబర్ 1 are number 2 స్థానంగా 2047కి తీసుకెళ్లాల్సిన అవసరం మన మీద ఉందని తెలియజేస్తూ, మనకెవరైతే స్వతంత్రం కోసం కష్టపడి ప్రాణాలు అర్పించారో వాళ్ళ యొక్క ఆశలతో వాళ్ళ వారసులుగా మనం ఈరోజు పనిచేయాల్సిన అవసరం ఉందని మరొక్కసారి గుర్తు చేస్తూ 77వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
గౌరవనీయులైన మన దేశ ప్రధానమంత్రి మంత్రివర్యులు సూచనల మేరకు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మనము హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని రూపొందించుకొని దానికి మన నియోజకవర్గపు ఎమ్మెల్యే గారి శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారి నేతృత్వంలో ఈరోజు మనం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం 13వ తారీఖు నుంచి మొదలుపెట్టి 15వ తారీఖు వరకు ప్రతి ఇంటికి భారతీయ జెండాని ఎగరవేసుకుంటా వాటి సెల్ఫీస్ని మనము గవర్నమెంట్ ఆఫ్ మినిస్ట్రీ ఆఫ్ culture ఏదైతే ఉందో రూపొందించిన www.harghartiranga.com అనే వెబ్సైట్లోకి అప్లోడ్ చేసుకుంటూ, అదేవిధంగా ఈ సంతకాల సేకరణ అనేది మనం పూర్తి చేసుకొని దాని మొత్తాన్ని కనుక మనము ఈ 15వ తారీఖు లోపల కనుక ఢిల్లీ చేర్చగలిగితే అక్కడ ప్రతి రాష్ట్రం నుంచి వచ్చిన ఈ సంతకాల సేకరణ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా రెడ్ ఫోర్ట్ దగ్గర ఆగస్టు 15న ప్రధానమంత్రి వర్యులు జెండా ఆవిష్కరణ కార్యక్రమం సందర్భంగా వీటిని కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఇది 2022వ సంవత్సరంలో మన గౌరవనీయులైన ప్రధానమంత్రి వర్యులు ప్రారంభించిన ఈ హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో సుమారు 23 లక్షల కుటుంబాలు, అదేవిధంగా 6 లక్షల మంది దీంట్లో సెల్ఫీలు తీసుకొని అప్లోడ్ చేసుకోవడం జరిగింది 2022వ సంవత్సరంలో. అదేవిధంగా 2023వ సంవత్సరంలో సుమారు 10 లక్షల మంది దాంట్లో సెల్ఫీస్తో అప్లోడ్ చేసుకొని మన అందరి యొక్క ఈ ఐక్యతను చాటి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు 13 నుంచి 15 వరకు ఈ తిరంగా ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా మన బాపట్ల పురపాలక సంఘంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటి ఇళ్ల మీద ఎగరవేసి వాటి సెల్ఫీస్ని ఈ www.harghartiranga.comలోకి అప్లోడ్ చేయవాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంతకాల సేకరణలో కూడా మీరు అందరూ కూడా పాల్గొని దాన్ని కానీ పూర్తి చేస్తే దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి తీసుకెళ్తాం కూడా జరుగుతుంది.